కాపునాడు నాయకుడు ముద్రగడ పద్మనాభం తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలో మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
తర్వాత వారం 10 రోజులు గడువు ఇచ్చి రోడ్డు మీద రైలు రోకో మీద రోడ్డు మీద కానీ రైలు పట్టాల మీద కానీ కార్యక్రమం తీసుకోవాలనుకున్నాం. కానీ మా కులస్తులు నాయకుల చేత ఇతరత్ర దారులు ఎత్తుక్కుని పత్రికల ద్వారా బూతులు రాయించడం, మా మీద ఆర్టీసీ బస్సులు అద్దెకి కావాలంటే ఇవ్వద్దని ఆదేశాలు ఇవ్వటం, స్కూల్ బస్సులు ఇచ్చే వాళ్ళని కూడా బెదిరించడం, ఆఖరికి అన్నం వండుకోవాలి ఎవరైనా స్థలం అడిగితే ఆ స్థలం ఇవ్వద్దని కూడా ఆ స్థల యజమానులకి వార్నింగ్లు ఇవ్వటం. ఈ మధ్య 4-5 రోజుల క్రితం బ్యాడ్ ఎలిమెంట్స్ తోటి కొన్ని ప్రాంతాల్లో అధికార పార్టీ ప్రతినిధులు సమావేశం పెట్టుకుని ఈ మీటింగ్లో మీరు కూడా వెళ్ళిపోయి రభసలు సృష్టించండి, తన్నులు తినండి, దెబ్బలు తినండి, దెబ్బలు తిని బయటికి రండి, ఈ కాపులు ఎప్పుడు మనుషులు కొడతారు అనిపించాలని కూడా కుట్ర పన్ని ఈ విధ్వంసానికి పూర్తిగా అధికార పార్టీ ప్రతినిధులు సహకారంతో చేయడం జరిగింది. నేను అనుకున్న మొదటి ప్రోగ్రాం 31 తర్వాత రైలు రోకో రాస్తారోకో చేద్దాం అనుకున్నది. ఈ బాధలు భరించలేక వారం గ్యాపిస్తే ఇంకా బూతులు రాయిస్తారు మా మీద అని అప్పటికప్పుడు రాస్తారోకో రైలు రోకో శాంతియుతంగా చేయాలని రోడ్డు మీద రావడం జరిగింది. ఏ ఒక్క మనిషికి కూడా రాస్తారోకో చేస్తాం కానీ రైలు రోకో చేస్తాం కానీ ఎవరికైనా చెప్పలేదు. కానీ మా వాళ్ళు రైలు పట్టాల మీదకి వెళ్ళేటప్పటికి కొంతమంది అప్పుడే బ్యాడ్ ఎలిమెంట్స్ రైలు పట్టాల మీద ఉండి మా మనుషులు వెళ్లకుండానే వాళ్ళు రైలు తగలపెట్టడం లాంటి సంఘటనలు చేయడం జరిగింది. అదే బ్యాచ్ పెట్రోల్ బాంబులతో వచ్చి పోలీస్ స్టేషన్ మీద, పోలీసు జీపుల మీద కూడా దాడి చేయడం జరిగింది.
అని విన్నాను. కానీ అటువంటి దుష్ట సంప్రదాయం మా జాతికి లేదు, నాకు లేదు. శాంతియుతంగా చేయటమే మొదటి నుంచి అలవాటు నాకు. ఎప్పుడు ఏ కార్యకర్త అయినా ఈ ఉద్యమంలో దారి తప్పినప్పుడు ఉద్యమాలు ఆపాను తప్ప నేను ప్రైవేట్ ఆస్తులు కానీ ప్రభుత్వం ఆస్తులు కానీ పాడు చేసే పద్ధతిలో ఎప్పుడు ఉద్యమాలు చేయలేదు. కానీ ఈ మా కులానికి నాకు మచ్చ తేవాలి, ఉద్యమం నీరు కార్చాలని చెప్పేసి అధికార పార్టీ ప్రతినిధులు ఈ కుట్రలో భాగస్వాములు పూర్తిగా అయ్యారు. మా దురదృష్టం. దాని మీదే రాత్రి ఇంకా ఎక్కువ రభస సృష్టించవచ్చు, ఇంకా చెడ్డ తేవచ్చు అనే ఉద్దేశంతో నేను తాత్కాలికంగా మా సోదరులకు చెప్పి, మనకి చెడ్డ తెచ్చే కార్యక్రమంలో ఉన్నారు బ్యాడ్ ఎలిమెంట్స్, మన సమావేశం ఈ రాష్ట్రాలకు రైళ్ళకు ముగించుకుందాం, రేపు సాయంత్రం లోపల ముఖ్యమంత్రి గారి నుంచి సానుకూలమైన రిప్లై రాకపోతే ఆమరణ కూర్చుంటాను, మీ అందరూ శాంతంగా మనం శాంతియుత వాతావరణంలో ఉద్యమం చేసుకుందాం, ఈ బ్యాడ్ ఎలిమెంట్స్కి మనకు అవకాశం ఇవ్వద్దని చెప్పేసి అప్పటికప్పుడు నిర్ణయం చేసి ఈ రాస్తారోకో రైలు రోకో విరమించడం జరిగిందండి. ఈరోజు రకరకాల వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. 144 పెట్టారని, రెక్కీ చేశారని, రెక్కీ నిర్వహించారని, అమాయకుల్ని కేసులు ఇరికించాలని, టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని పేర్లన్నీ ఉద్యమం లేకపోయినా సరే రాయాలని కుట్ర పన్నుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు ముఖ్యమంత్రి గారు. బ్యాడ్ ఎలిమెంట్స్కి నాయకత్వం వహించింది మీ నాయకులు, ఉద్యమానికి నాయకత్వం వహించింది నేను. ఉద్యమంలో పొరపాటు జరుగుంటే పూర్తి బాధ్యత నాది. బ్యాడ్ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేయవలసింది మీరు. మీకు అన్ని రకాల సమాచారాలు ఇంటెలిజెన్స్ ద్వారా వస్తాయి. అవన్నీ పక్కన పెట్టి మీ అధికార ప్రతినిధులు మా మీద బురద జల్లించడం కోసం ఈ కుట్రలో భాగస్వామి అయ్యారు. తప్పుడు పందాలు పద్ధతులు నడుస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మీరు అబద్ధాలు చెప్పి ఆ రోజు మా జాతి ఓట్లతో గద్దెనెక్కారు. ఆ రోజు హామీ ఇచ్చి ఉండకపోతే ఈరోజు మీరు రోడ్డు మీద రాము. కనీసం నేను జూలై 25వ తారీఖు ఉత్తరం రాశాను, పద్మనాభం కమిషన్ వేశాను, వారం నెలలో రిపోర్ట్ వస్తుంది, మీ జాతికి న్యాయం చేయదలుచుకున్నాను అని చేసి ఉంటే చెప్పున్నా కూడా నేను ఈ ఉద్యమం కానీ ఈ మీటింగ్ కానీ పెట్టి ఉండేవాడిని కాదు. కానీ ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడం కోసం తప్పించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు, కుట్రలు, పంచ అబద్ధాలు ఆడి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు, మోసపోతూ ఉన్నారు అన్ని జాతులను. అందులో మా జాతి కూడా మోసపోయింది. ప్రాణం పోయే మనిషికి ఆక్సిజన్ ఇస్తే ఎలాగో మనిషి లెక్కి వస్తాడో, మీరు కాపు జాతి నిర్వీర్యంగా ఉన్న టైంలో మీరు ఆక్సిజన్ అనే బీసీ రిజర్వేషను 1000 కోట్లు అని చెప్పి ఈ జాతి ఓటుతో అధికారంలోకి వచ్చారు. ఈరోజు రకరకాల rules, regulations, supreme court, high court ఇవన్నీ చెప్పి మమ్మల్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు సమాజాన్ని. ఇవన్నీ మీకు తెలుసున్నప్పుడు అపారం అనుభవం ఉన్న మీరు ఆ రోజు చేస్తాను ఎందుకు చెప్పారని అడుగుతా ఉన్నాను. ఆ రోజు చేసి చెప్పుండకపోతే ఈరోజు మీరు రోడ్డు ఎక్కే వాళ్ళు కాదు. ముఖ్యమంత్రి గారు రోడ్డు ఎక్కే పరిస్థితి కల్పించింది మీరు, మీరు, మీరు. అయ్యా, అది తప్పించుకోవడానికి రకరకాల మార్గాలు ఎదుగుతూ ఉన్నారు. మాదే కాదు, ఎంతో మందిని, ఎన్నో జాతుల్ని మీరు మోసం చేశారు. చెప్పుకుంటూ పోతే రోజు సరిపోవు. కొన్ని చెప్తాను మీకు. రైతు రుణమాఫీ అన్నారు, అది పక్క పోయింది. డ్వాక్రా రుణమాఫీ అన్నారు, అది పక్క పోయింది. సోదరిమణులు బంగారాలు బ్యాంకులో ఉంటే అన్ని మీ మెడలో ఉంటాయన్నారు, అది పక్క పోయింది. కాపులు బీసీలో కలపాలంటే బాబుగారు రావాలన్నారు, అది పక్క పోయింది. జాబు కావాలంటే బాబుగారు రావాలన్నారు, అది పక్క పోయింది. కాపులకు 1000 కోట్లు కావాలంటే బాబుగారు రావాలన్నారు, అది పక్క పోయింది. ఎస్సీ చట్టం రద్దు అవ్వాలంటే బాబుగారు రావాలన్నారు. ఇలా పచ్చి అబద్ధాలు చెప్పి అన్ని సెక్షన్ల నుంచి ఓట్లు వేయించుకుని అందరికీ పంగనామం పెడతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీరు అబద్ధాలు నిజం చేయండి. 2-3 నెలల్లో మీ కార్యక్రమాలు అమలు చేయండి, ఇచ్చిన హామీలు అమలు చేయండి, మిమ్మల్ని చెప్పుకుంటారు. ఆ దిశగా ప్రయాణం చేయాలి తప్ప తప్పుడు ఆరోపణలతో మీ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నం చేయకండి. ఈ రాష్ట్రం మీ జాగిరి కాదు, మీ ఆస్తి కాదు ఇది. అందరికీ స్వేచ్ఛ ఉంది, కానీ ఈ 2 నెలల నుంచి ఎమర్జెన్సీ కన్నా దారుణంగా చూస్తూ ఉన్నాం పరిస్థితులు. సింగపూర్ దేశం కానీ, చైనా దేశం కానీ, జపాన్ కానీ మా రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించారా అని కూడా భయపడతా ఉన్నాం. ఈ దిశగా మీ పాలన ఉన్నది. కాపులకి 1000 కోట్లు ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగాలేదు చెప్తా ఉన్నారు మీరు. పట్టిసీమకి మేనిఫెస్టో లేనిది 1400 కోట్లు ఖర్చు పెట్టారు. ఎందుకు ఖర్చు పెట్టారు మీకు తెలుసు. అది పప్పు బెల్లాల కోసం వందలాది కోట్లు ఖర్చు పెట్టారు, అది మేనిఫెస్టో లేదు. రాజధానికి ఒక గొప్పగా కొట్టడం కోసం వందల కోట్లు ఖర్చు పెట్టారే, వాటికి ఆర్థిక పరిస్థితి బాగుంది అడ్డం లేదే. మా కాపు జాతికి వచ్చేటప్పటికి ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పి వంకలు చెప్తా ఉన్నారు.